హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మీకు బ్యూటిఫుల్ డిజైనర్ వర్క్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నానండి. మనకు ఇలా శారీలో వచ్చిన బ్లౌజ్ మీదనే ఈ విధంగా డిజైన్ అయితే చేసాము. మనకు ఓన్లీ సిల్వర్ అండ్ గోల్డ్ కర్దానాతోటే మనకు నెక్ లైన్ అయితే ఇలా one by one one by one ఇలా నెక్ లైన్ అయితే ఇచ్చేసామండి. సింపుల్గా మనకు హెవీ డిజైన్గా కాకుండా మనకు సింపుల్గా అండ్ రిచ్ లుక్ తోటి ఉంటుంది. అండ్ ఓన్లీ సిల్వర్ గోల్డే యూజ్ చేసాము, ఎందుకంటే ఇది మనకు శారీ అంతా గోల్డ్ కలర్లో ఉంది, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇప్పుడు ఈ విధంగా డిజైన్ చేసుకుంటే బ్లౌజ్ వేరే శారీస్ మీద కూడా మా చేసుకోవచ్చు, పేరప్ చేసుకోవచ్చు అండి. మనకు స్లీవ్స్ కూడా మనకు ఏ విధంగా ఫ్లవర్స్ ఉన్నాయో ఆ ఫ్లీ ఫ్లవర్స్కి అవుట్లైన్ అయితే కర్దానాతోటి ఇచ్చాము. మనకు ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసిందండి. మనకు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాక కూడా చాలా బాగుంటుంది. ఈ లోపే మీకు చూపిద్దామని చూపిస్తున్నానండి. ఇలాంటి డిజైన్ మీకు ఎవరికైనా కావాలంటే మీకు ఎలాంటి డిజైన్ అయినా కస్టమైజేషన్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. మీరు మనకు మన స్టార్టింగ్లో కాబట్టి థర్టీ పర్సెంట్ ఆఫ్ అయితే మనకు బోటిక్లో అయితే రన్ అవుతుందండి. మీకు ఆఫర్ కావాలంటే మీరు వాట్సాప్ చేయండి, డిఎం అయినా చేయండి. చూడండి, ఇంకోటి బ్యూటిఫుల్ డిజైనర్ బ్లౌజ్ అండి. మనకు మెరూన్ కలర్ మీద ఇలా green and gold colour thread తోటి మనకు మోతీ వర్క్ అండ్ చెమ్కి ఇలా సింపుల్గా డిజైన్ అయితే చేసామండి. ఎంత ఎలిగెంట్గా ఎంత రిచ్ లుక్గా ఉందని మీకు డిజైన్స్ కొత్త కొత్తగా ట్రెండీగా మీకు చూపిద్దామని ఈ విధంగా డిజైన్ చేపిస్తున్నాము. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్. మాకు స్టిచ్చింగ్ చేసేంత వరకు కూడా నేను ఉండలేకపోతున్నాను. ఈ వీడియోస్ ఎప్పుడెప్పుడు పోస్ట్ చేయాలా, మీకు ఎప్పుడెప్పుడు చూపించాలి అనేది. హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్గా ట్రై చేసామండి. చూడండి ఎంత బాగుందో. మనకు మోతీ అండ్ చెమ్కి కర్దానా తోటి ఇలా సింపుల్గా నీట్గా ఎలిగెంట్గా చేసాము. ఈ విధంగా చేస్తే మనము ఏ శారీస్కో కూడా మ్యాచింగ్ చేసుకోవచ్చండి. Yellow colour, green colour and maroon self colour and gold colour ఏ శారీ తోటైనా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీకైతే ఎలాంటి డిజైన్ అయినా ఎలాంటి కలర్స్ అయినా కస్టమైజేషన్ అవైలబుల్గా ఉంది. స్టిచ్చింగ్ వర్క్ అన్నీ ఒకసారి అయితే డిఎం అయితే చేయండి. మీకు బయట షాప్స్లలో పెద్ద బోటిక్లలో కాకుండా చాలా తక్కువ లో ప్రైజ్లకు మీకు ఇదైతే మీకు చేసి ఇస్తామండి. ఫినిషింగ్లో మాత్రం ఎలాంటి కాంప్రమైజ్ లేదు. మీకు ఈ ఫినిషింగ్ ఎంత బాగుందో మీకు ఈ వర్క్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఆర్డర్ అయినా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాము, కొరియర్ చేస్తాము. ఇండియా ఆల్ ఓవర్ ఇండియా అయినా కానీ బయట అదర్ కంట్రీస్ కూడా. Okay friends.